వ్యాప్తంగా సైకలాజికల్గా మన మైండ్లని తిప్పేటటువంటి కథలు నడిపేటటువంటి వాళ్ళకి ఫండింగ్ చేస్తాడు వాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మ్యాటర్ వాళ్ళు ఇస్తారు.
హ్మ్.
ఈ సోరోస్కి తోడు ఎవరయ్యా అంటే డీప్ స్టేట్ టీమ్ అంటారు.
హ్మ్.
FBI, American FBI, CIA, Soros, తర్వాత గేట్స్ ఫౌండేషను, ఇట్లా మొత్తం ఒక అరడజన్ సంస్థల దాకా ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళ పని ఏంటయ్యా అంటే వీళ్ళు చైనా సైకాలజీలతో అమెరికాలో పనిచేస్తుంటారు.
హుహు.
అవతల వాళ్ళని దొక్కడు. వీళ్ళు చైనా జోలికి పోరు, చైనాని ఏం చేయరు.
హ్మ్.
అమెరికా చైనాలకు పోటీకి వచ్చే వ్యవస్థలు నాశనం చేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
ఇవాళ భారతదేశం, ఇవాళ అదాని ఎందుకు వీళ్ళకి టార్గెట్ అంటే, ఇంతవరకు మనం పోర్టు మన దేశంలోకి వచ్చి మా పోర్టులో పెట్టుబడులు పెట్టండి బాబు అని అడుక్కున్నాం.
హ్మ్.
ఇవాళ మన దేశంలో పోర్టు విదేశీ వాడికి ఎవరికి ఇవ్వట్ల మనం.
హ్మ్. అవును.
అయితే ప్రభుత్వం లేకపోతే అదాని కొంటాడు, లేకపోతే ఇంకోడు ఇంకోడు కొంటాడు, ఇక్కడ వాళ్ళకేస్తున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో అదాని వెళ్ళి బర్మాలో పోర్టు కొంటాడు, లేదంటే శ్రీలంకలో పోర్టు కొంటాడు.
హ్మ్. హ్మ్.
ఈ పోర్ట్లన్నీ ఇదివరకు ఎవరు కొనేవాళ్ళు?
హ్మ్.
అమెరికా వాడు కొనేవాడు, యూరప్ దేశాలు వాడు కొనేవాడు.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు ఎలాగా ఒక ఆర్టిఫిషియల్ ఇది క్రియేట్ చేసి వాళ్ళ ప్రభుత్వాల చేత ఒత్తిడి తెచ్చి ఒక 100 కోట్ల అయ్యే పోర్టుని 5 కోట్లకు 10 కోట్లకు కొంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే అదాని వాడికంటే ఇంకో రూపాయి ఎక్కువ వేసుకుంటాడు.